హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ.
జనవరి 1 అని చికెన్ బిర్యానీ చేసుకున్నామండి. చికెన్ అయితే ఒక గంట సేపు ఉప్పు వేసి నీళ్ళల్లో నానబెట్టింది. తర్వాత నీళ్ళన్నీ వంపేసి దాంట్లో కొంచెం ఉప్పు, కారము, పసుపు, బియ్యం పిండి, కొంచెం మైదా పిండి దాంట్లో వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినామండి. కొంచెం గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసినాము. తర్వాత దానికి 2 నిమ్మకాయల రసం తీసి అట్లా పిండినాము దాంట్లో. ఇంకా కారం అయితే 2 స్పూన్ల వరకు వేసిందండి మా అమ్మాయి. అయితే ఉప్పు అవన్నీ కూడా వేసి కలిపినాం కదా, మొత్తం అట్లా పట్టియాలన్నట్టు. వాటర్ అయితే అసలు చికెన్కి ఏం లేకుండా తీసుకుంటేనే కొంచెం పిండి తక్కువ పడుతుంది. ఇట్లా మొత్తం అట్లా కింద మీద మొత్తం అంతా చికెన్కు కలిసేటట్టు ఆ పిండి, ఆ మసాలాలన్నీ దానికి బాగా పట్టించుకొని ఈ చికెన్ అంతా డీప్ ఫ్రై చేసుకోవాలంట. మా అమ్మాయి చెప్తుంటే ఇంకా తనకు హెల్ప్ అవుతుందని చేసిన అండి నేను. ఇంకా ఒక్కరు చేస్తే అయ్యే పనులు కావు కదా. ఒక ఫంక్షను, ఒక పార్టీ అట్లా పెట్టుకుంటే ఇల్లు సర్దుకునేది అది ఉంటుంది, ఇట్లా మళ్ళా అన్నీ ఉంటాయి కదా. ఇంకా డీప్ ఫ్రై పెట్టి ఆయిల్ పెట్టేసినాము. ఆయిల్ పెట్టేసి ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క అట్లా ఒకదానికొకటి అంటకుండా విడివిడిగా వేసిన అన్నట్టు వేసి కాల్చినాము. మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్లు ముక్కలు అయితే వేయించినామండి. నాకెందుకో ఈ స్టవ్ సరిగా మండనట్టు అనిపించింది. ఎట్లా అమ్మాయి తొందరగా కాలుతలేవు కదా అని అంటే, బ్యాక్ యార్డ్లో ఇంకా పొయ్యి ఉంది కదా, ఆ పొయ్యి మీద పెడదామని చెప్పేసి ఆ పొయ్యి మీద పెట్టినాము. ఆయిల్ కొంచెం గాలి బాగా ఉంది, ఆయిల్ కొంచెం కాగలేదేమో, పిండి ఊడి బయటికి వచ్చినట్టు అనిపించింది నాకు. అందుకే కలపకుండా కాసేపు అట్లనే పెట్టి అట్లనే వేయించిన అండి. 2 బాండీలు పెట్టి వేయించు అని అన్నది మా అమ్మాయి. కానీ 2 బాండీలు పెడితే ఆయిల్ మళ్ళీ వాడుకోవడానికి కుదరదు, ఆయిల్ మళ్ళీ పడేస్తుంది, ఎందుకులే అని చెప్పేసి నిదానంగా వేయించిన నేను. ఒక్కొక్క వాయి 20-25 నిమిషాలు పట్టింది అట్లా.
బాగుందా చికెన్? బాగుందా? ఎమ్మే ఉందా? ఎమ్మే ఉందా? బిర్యానీ చేస్తుందంట. అన్ని ఇప్పుడే తినొద్దు కదా మరి బిర్యానీ. చల్ల చల్ల చలి పెట్టు, చలి పెడుతుంది, చలి పెడుతుంది. షేంది నువ్వు దూరంగా ఉండు, ఆయిల్ ఉంది అక్కడ, పైన ఉంది అక్కడ, కూర్చోపోదు, సోఫాలో కూర్చో.
ఇంకా మొత్తానికి ఒక 2-2.5 గంటలు కష్టపడితే కానీ మొత్తం అట్లా అయిపోయినవి. అట్లా అన్నీ వేయించుకొని ఇక తీసుకొని ఇంట్లోకి వచ్చినాము. ఇంకా కడాయి పెట్టి దాంట్లో కొంచెం జీలకర్ర వేసి వెల్లుల్లిపాయలు బాగా ఒక చారడన్ని ఒక 10-12 వెల్లుల్లి సన్నగా కట్ చేసి ఫస్ట్ వెల్లుల్లిపాయలు ఆయిల్లో అట్లా ఫ్రై చేస్తున్నాం. కొంచెం ఆయిల్ బాగానే పడుతుంది దీనికి. ఇంకా తర్వాత ఉల్లిపాయలు వేసింది. ఉల్లిపాయలు వేసి అవి కొంచెం ఎర్రగా అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా కొంచెం ఎక్కువనే వేయమ్మా అని అంటే ఎక్కువనే వేసిన. ఒక 4-5 రెబ్బల కరివేపాకు అయితే వేసిన. ఇక్కడ ఫ్రెష్ కరివేపాకు దొరికేది కొంచెం కష్టం కదా, మొన్న ఎప్పుడో షాప్ పోయినప్పుడు తెచ్చిండే అది ఉంటే వేసేసిన. తర్వాత అవి కొంచెం ఎర్రగా అయిపోయినాయి కదా, అప్పుడు దాంట్లో 10-12 పచ్చిమిరపకాయలు చీల్చి పచ్చిమిరపకాయలు వేసినాం. కరివేపాకు ఇంకా పడుతుంది అంటే ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసేసిన అట్లా. ఇంకా మిరపకాయలు కూడా కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకు కూడా పట్టించినాం కదా, ఇది బిర్యానీ కోసమే. ఇంకా ఒక స్పూన్ వేస్తే సరిపోలేదని ఇంకా కొంచెం కూడా వేసేసిన అట్లా నేను. ఇంకా మా అమ్మాయి చేస్తుంటే అన్నీ అందిస్తున్నా నేను. కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేసి పెట్టిన. కొంచెం జీలకర్ర పొడి కూడా వేయాలంట. ఇదేదో తను ఎక్కడ నేర్చుకుందో తెలియదు కానీ చేసింది అట్లా. కారం పొడి కూడా 3 చెంచాల కారం వేసిందండి. ఎందుకో కారం ఈ ప్యాకెట్ ఓపెన్ చేసినప్పటి నుంచి కొంచెం తక్కువ కారం అనిపించింది నాకైతే. 3 స్పూన్లు పడుతుంది అని అంటే వేసింది. తర్వాత గరం మసాలా పొడి, ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అది అన్నీ ఒక సమానంగా వేసి చేసి పెడతా అన్నట్టు. నేను ఎప్పుడో చేసి పెట్టిందంట, నువ్వు చేసిన గరం మసాలానే అమ్మ అని అన్నది. తర్వాత ఇంకా ఆ మసాలాకు సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి, దాంట్లో ఉప్పు వేస్తుంది. అదంతా ఒకసారి కలిపేసిన తర్వాత టమాటాలు కూడా ఒక 2-3 టమాటాలు ప్యూరీ చేసుకొచ్చి అది కూడా వేసేస్తున్నాం. మెత్తగా ఉన్నాయి కదా, అట్లా మిక్సీలో వేసుకొని తీసుకొచ్చినాం అన్నట్టు. అట్లా వేస్తే కొంచెం మనకు జ్యూసీ జ్యూసీ లాగా అవుతుంది కదా, అట్లా మొత్తం అట్లా కలిపేసినాం. తర్వాత స్టవ్ కింద మంట మొత్తం తీసేసి చిన్నగాని కొంచెం ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత పెరుగు కూడా అట్లనే మెత్తగా చిలుక్కొని తెచ్చి వేసి కలుపుతున్నా అండి. లేకపోతే పెరుగు విరిగిపోతే అంత టేస్ట్ బాగుండదు అనేసి అట్లా కూర చల్లబడిన తర్వాత దాంట్లో పెరుగు కలిపేస్తున్నాం అట్లా. ఇక మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ స్టవ్ మంట పెద్దగాని ఉడికించుకోవాలి దీన్ని. పక్కన బిర్యానీ కోసం వాటర్ పెట్టినాం కదా, ఇంకా వాటర్లో మసాలాలు అవి వేసుకోవాలి. మా అమ్మాయి ఒకటొకటి అన్నీ ఇస్తుంది, ఓల్ గరం మసాలా డబ్బాలోకి వెళ్ళి తీసి ఒకటొకటి ఇస్తుంటే ఒకటొకటి వేసేస్తున్నా నేనైతే. అట్లా అన్ని గరం మసాలాలన్నీ మనకు క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. దాంట్లో లవంగా, ఇలాచి, షాజీరా అవి అయితే స్టవ్ పక్కనే అక్కడ కబోర్డ్లో ఉంటవి.
ఎన్ని
లవంగాలు అయితే ఒక 10-15 వరకు లవంగాలు వేసిన. ఇలాచీలు కూడా అట్లనే వేయకుండా కొంచెము ఆ చిన్న రోలు ఉంటుంది కదా రోట్లో, అట్లాగా నల్లగా దంచి అవి కూడా వేసేసుకుంటున్నా ఆ నీళ్ళల్లో. తర్వాత కొంచెం షాజీరా కూడా వేసేసిన దాంట్లో.
కొత్తిమీర
అన్నీ మా అమ్మాయి చెప్తుంది, ఆ పక్కనే నిలబడి ఎంతెంత వేయాలనో చెప్తుంటే చూపించి వేస్తున్నా నేను అట్లా. నాకైతే బిర్యానీ చేయడం అంతగా రాదు, మేమైతే బగారన్నం వండుకుంటాము. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసినాము. దాంట్లో సరిపడా నీళ్ళలో ఉప్పు కూడా కొంచెం ఎక్కువనే వేయాలి. అన్నానికి మరీ సప్పగా అవుతుంది కదా నీళ్ళు వేయకపోతే, నీళ్ళలో ఉప్పు వేయకపోతే. ఇంకా నీళ్ళు తీస్తాం నీళ్ళు, కానీ ఇంకా అట్లా ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ అంత ఉంది కదా, ఆ గ్రేవీకి మొత్తం చికెన్ అంతా గ్రేవీలో వేసి ఆ చికెన్కు ఆ గ్రేవీ మొత్తం పట్టియాలన్నట్టు. ఇంకా కొంచెం కొంచెం వేసుకుంటా అంతా కలుపుతుంది మా అమ్మాయి. నేను వేస్తుంటే మా అమ్మాయి కలిపేసింది. ప్యాన్ పెద్దదే కానీ చికెన్ ఎక్కువ మోతాదులో ఉంది కదా, అట్లా మొత్తం ఆ చికెన్ అంతా దానికి పట్టియాలి. పట్టించిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ చేసేయమ్మా అంటే తొక్కలు లేకుండా చేయమని అన్నది మా అమ్మాయి.
ఈ పొడి పెడితే చిన్నది పొడి తర్వాత
తొక్కలన్నీ ఒలిసేసి మళ్ళీ కొంచెం అట్లా ఇలాచీ పౌడర్ చేసేసిన. ఈ లోపల ఇంకా అన్నం కూడా ఉడికింది. అన్నం మొత్తం కింద ఒక పెద్ద లేయర్ వేసి అన్నం కొంచెం అంటే సగానికి ఎక్కువనే ముందు వేసిండ్రు. చేసిన తర్వాత చికెన్ అంతా దాని మీద మొత్తం పరిచేసి సమానంగా పైన ఇంకా మిగిలిన అన్నం కూడా మొత్తం అట్లా లేయర్ వేసేసిండ్రు. వేసిన తర్వాత వేయించిన ఉల్లిపాయలు, దాని మీద కొత్తిమీర, పుదీనా వేసి కొంచెం నెయ్యి కూడా వేసేయాలండి.
జీలకర్ర పొడి మళ్ళీ ఒకటి దగ్గర
ఇప్పుడు ఇందాక చేసిన ఇలాచీ పొడి ఉంది కదా, అది కూడా పైనుంచి అట్లా జీలకరిస్తే మంచి వాసన వస్తుంది అని చెప్పేసి అట్లా పైనుంచి ఆ ఇలాచీ పొడి వేసిండ్రు.
నెయ్యి.
ఇక నెయ్యి కూడా వేసిండ్రండి. నెయ్యి కూడా వేసి నాప్కిన్స్ ఉంటాయి కదా మా కిచెన్ రోల్స్, అవి కొంచెం తడిపి పైనుంచి కప్పిండ్రండి. కప్పి మూత పెట్టి బరువు పెట్టి ఒక 20-25 నిమిషాలు ఉడికిచ్చిండ్రు. ఉడికిచ్చి దించిన తర్వాత కూడా ఒక అరగంట సేపు అట్లనే పెడితే కానీ ఆ దమ్ అవుతుంది సరిగ్గా అని అరగంట తర్వాత మూత తెరిచి చూస్తున్నా చూడండి, బిర్యానీ రెడీ అయిపోయింది. మేము బిర్యానీకి కలర్లు అవి కూడా ఏమి వేయమండి. వేస్తే ఎప్పుడైనా కుంకుమ పువ్వు వేస్తాం కానీ ఈ బిర్యానీకి కుంకుమ పువ్వు వేయలేదు. ఇట్లా ముక్కలు ముక్కలతోటి అసలు అందరికీ బాగా నచ్చింది. ఇంకా పార్టీలో అయితే మెతుకు మిగలకుండా అయిపోయింది అనుకోరాదండి. ఇంకా ఇట్లా చేసుకున్నాము బిర్యానీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.